మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి మన ధ్యానాంశము అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులమైన మనము ఎటువంటి వాతావరణములో సమయము గడుపుతున్నాము అనే దాని విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. తప్పైన ప్రదేశాలలోనూ తప్పైన వ్యక్తులతోనూ సమయాన్ని గడపడం వలన ఆత్మలో దిగజారిపోయే ప్రమాదముంది. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, మనము మారు మనస్సు పొందక మునుపు అవిశ్వాసులైన అనేక మంది స్నేహితులు ఉండవచ్చు. అయితే మారు మనస్సు పొంది మన ప్రభు అయిన యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాక అవిశ్వాసులతోనూ అన్యులతోనూ ఉన్న సహవాసాన్ని మెల్లగా తగ్గించుకునేవారుగా విశ్వాసులందరూ ఉండాలి. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, దుష్ట సాంగత్యము మనలోని మంచి నడవడిని చెరుపుతుంది. కాబట్టి మారక ముందు మనము చేసిన లోక సంబంధమైన క్రియలు చేయకుండునట్లుగా మారక ముందు మనము అవిశ్వాసులతోనూ అన్యులతోనూ చేసిన సాంగత్యాన్ని విడిచిపెట్టే వారముగా జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము ఎవరితో సాంగత్యము చేయవచ్చు అనే విషయాన్ని వాక్యపు వెలుగులో పరిశీలిస్తే పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా మనము సమయము గడపడానికి ఇష్టపడే వారముగా ఉండాలి. అదే విధంగా నీతిని కలిగి జీవించడానికి ప్రయత్నించాలి. లోకముతో రాజీపడి జీవిస్తే అవినీతి ముందు తల వంచవలసి వస్తుంది. గమనించండి ప్రియ విశ్వాసులారా, నీతి సూర్యుడైన మన ప్రభు అయిన యేసు క్రీస్తును ఆరాధించే మనము నీతిని కలిగి జీవించడం ఎంతో అవసరం. అలానే విశ్వాసములో వృద్ధి చెందడానికి ప్రయాసపడే వారముగా మనమందరము జీవించాలి. మన ప్రభు మీద ఆధారపడుతూ ఆయనకు నమ్మకస్తులముగా జీవించాలి. యథార్థ హృదయము కలిగి ఆయనను వెంబడించాలి. అలానే ప్రేమ కలిగి విశ్వాసులందరూ జీవించాలి. ప్రేమ లేనివాడు అసలు మన ప్రభువును వెంబడిస్తున్నానని చెప్పుకోవడంలో ఎటువంటి ప్రయోజనము లేదు. ఆలోచించండి ప్రియ విశ్వాసులారా, మనము ప్రేమ కలిగి జీవించినప్పుడే ఇతరులకు మన ప్రభువు ప్రేమను పంచగలము. మనము అందరి మంచిని కోరుకునే వారముగా జీవించినప్పుడే మన ప్రభువైన యేసు క్రీస్తుని ఎరుగని వారిని ఆయన యొద్దకు ఆకర్షించగలము. అదే విధంగా విశ్వాసులందరూ వారి యొక్క ఆధ్యాత్మిక స్థితిని మెరుగుపరుచుకునే విధంగా నిత్యము సమాధానమును వెంటాడాలి. ఎల్లప్పుడూ సమాధానమును కలిగి జీవించడానికి ప్రయత్నించాలి.
ఏ ఏ స్థలాలు సమాధానమును పాడు చేస్తాయో ఆయా స్థలాలకు వెళ్ళకూడదు. ఏ ఏ వ్యక్తులు సమాధానమును పాడు చేసేవారుగా ఉంటారో అటువంటి వ్యక్తులతో సంభాషణ ఎంత వీలైతే అంత తగ్గించుకోవాలి. అంతేకాకుండా అటువంటి వ్యక్తులతో కూడా సమాధానముగా ఉండడానికి వీలైనంత మట్టుకు ప్రయత్నించాలి. మనం ఎప్పుడైతే నిండైన సమాధానము కలిగి జీవిస్తామో అప్పుడు మన ప్రభు మనతో మాట్లాడే మాటలను స్పష్టంగా వినగలము. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? దేవుని బిడ్డలతో సాంగత్యము చేస్తున్నావా? లోక సంబంధమైన అవిశ్వాసులతో సాంగత్యము చేస్తున్నావా? విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడి వాటిని కలిగి జీవించే వ్యక్తివిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకో. ఏదో మందిరానికి వెళ్ళి వస్తే చాలులే అనుకునే స్థితిలో ఒకవేళ నీవు ఉంటే ఇప్పుడే నీ హృదయ స్థితిని బట్టి పశ్చాత్తాపపడి మారు మనస్సు పొంది ఈనాటి నుండి దేవుని బిడ్డలతో, నిజ విశ్వాసులతో సాంగత్యము చేస్తూ నీతిని, ప్రేమను, విశ్వాసమును, సమాధానమును కలిగి జీవించు. ఆ విధంగా జీవించడానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ వీడియోను చూస్తున్న వారందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.